తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు భద్రాద్రి జిల్లాలో ఘనంగా జరిగాయి. కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఆధ్వర్యంలో ఘనంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఆయన పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. తెలంగాణ రాష్ట్రం సిద్ధించి పదకొండు సంవత్సరాలు అవుతున్న ఈ సందర్భంగా జిల్లా ప్రజలు అభివృద్ధి పథంలో పయనించాలని కలెక్టర్ కోరారు. మహనీయుల త్యాగాల వల్ల తెలంగాణ వచ్చిందని, వచ్చిన తెలంగాణలో అన్ని వర్గాల ప్రజలు సుఖశాంతులతో ఉండాలని కోరారు.
గార్డ్! రాష్ట్రీయ సల్యూట్! సలామీ శస్త్రు! గార్డ్! కందే శస్త్రు! గార్డ్! దయచలగా మూడు.
పదకొండవ మన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం మనం జరుపుకుంటున్నాము. ఎంతో గర్వంగా ఉంది. ఆ, మనకి ఈ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఒక ఉత్సాహం, తెలంగాణది ఒక ఫీలింగ్ ఏదైతే ఉందో అది దశాబ్దాలుగా అది ఉండేది. అది ఆ, మనకి అది విజయవంతంగా అది సాధ్యమైంది ఈ రోజుకి లెవెన్ ఇయర్స్ అగో. మన అందరూ ఎంప్లాయీస్తో పాటు ప్రజలందరూ కూడా కష్టపడి తెలంగాణకి ఇంకా తెలంగాణ రైజింగ్ ఒక విజన్తో ముందుకు తీసుకుపోవాలని కృషి చేస్తూ ఉన్నాము. ఈ రోజు మన ఎన్నో త్యాగాలు చేసిన అమరవీరులకి కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ త్యాగాల వల్లనే ఇది రాష్ట్రం ఏర్పాటైంది. అండ్ ఈరోజు వాళ్ళ త్యాగాలు మనకి స్ఫూర్తి ఇస్తుంది. అండ్ అదే స్ఫూర్తితో మనం ఇంకా ఆ, దేశంలో, ప్రపంచంలో టాప్లోకి మన తెలంగాణ తీసుకుపోదామని, ఆ, మన కృషి చేసుకుంటూ చేసుకుంటూ పోదామని ఆ, నా అభిప్రాయం. సో ఈ మళ్ళీ ఒకసారి అందరికీ.